అలాగే చాలా మంది గమనించాల్సింది ఏంటంటే వాట్సాప్ నెంబర్ ఇదండి మంది. ఇంతకుముందు గతంలో పెట్టిన నెంబర్ బ్లాక్ అయింది, అందుకని చెప్పి ఈ నెంబర్ వాడుతున్నాం. పొరపాటు నా నెంబర్ మీరు పాత నెంబర్కి వాట్సాప్ చేసినా సరే మీకు కాంటాక్ట్ అవ్వలేము అనమాట. ఇది కొద్దిగా గమనించండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముందుగా ఈ పెరు పెరువియన్ కోళ్ళని పెట్టడం జరిగిందండి. ఇది ఆరు ఒకేసారి పెడితే కస్టమర్ కష్టంగా ఉంటుందని రెండు పెట్టలు పుంజు సెట్ చేయడం అయిందండి. ఇది అది ఎవరు తీసుకున్నా సరే రెండు పెట్టలు పుంజు కలిపి మొత్తం పదకొండు వేల మూడు వందలు పదకొండు వేల మూడు వందలు అవుతుందండి. పుంజులు సపరేట్గా ఇవ్వబడదండి, ఓన్లీ ఒక పుంజు రెండు పెట్టలు అలా తీసుకోవాలండి. ఇవి పెరువియన్ మీకు చూసుకుని డిస్ప్లేలో మీకు దాని క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. మీకు చాలా క్వాలిటీగా ఉంటాయండి ఇవి. అయితే ఇప్పుడు కాదు, ఇవి మీకు దగ్గర దగ్గర ఉగాది వచ్చేసరికి దీని రిజల్ట్ కనబడుద్ది. ఇప్పుడు పెరువియన్ మీద ఇంట్రెస్ట్ ఉండి బ్రీడర్ కొనలేని కొనలేని వాళ్ళు దీన్ని ఒక ఫిబ్రవరి ఫిబ్రవరి వరకు రెడీ చేసుకుంటే మీకు మంచి బ్రీడర్ కింద అవుతుంది. అయితే గతంలో నేను వీడి వీడియోలు తీయడం అవ్వలేదు, ఎందుకంటే వర్షం ఎక్కువ ఉన్న బట్టి, ఇవాళ వర్షం తగ్గబట్టి దీని వీడియోలు మనం క్లియర్గా తీయడం జరిగింది. అయితే అప్పుడు అన్ని ఆరు కలిపి ఒకేసారి పెట్టాం. ఇప్పుడు అలా కాకుండా విడదీసామండి. ఒకే కస్టమర్కి భారం అవ్వకుండా ఒక పుంజు రెండు పెట్టలు చొప్పున పెట్టాం. పదివేల మూడు వందలు పదివేల మూడు వందలు అండి. ఇవి ఆల్రెడీ మీకు వాటాలు చూసుకోండి, మీకు చాలా బాగుంటాయి ఇవి కోళ్ళు. ఏంటంటే తాడు కేసేయడం వల్ల దగ్గరగా ఉన్నాయి, వదిలేస్తే ఇవి అసలు రూపం చూపిస్తే అదని విషయం. అలాగే ఇవి మొత్తం నాలుగు పెట్టలు రెండు పుంజులు అండి. ఇవి మొత్తం నాలుగు పెట్టలు రెండు పుంజులు టోటల్గా గమనించండి. మొత్తం కలిపి ఇవ్వండి తిరుగుతున్నవన్నీ మొత్తం టోటల్ ఇవ్వండి ఆరు, రెండు పుంజులు నాలుగు పెట్టలు. మొత్తం ఒకరు తీసుకున్నా పర్వాలేదు, లేదంటే సపరేట్ సపరేట్గా ఏమన్నా ఇస్తాం. డిస్కౌంట్ అడిగారంటే కొద్దిగా ఇవ్వగలం, అంటే ఎక్కువ డిస్కౌంట్ అయితే ఇవ్వలేం. మొత్తం అంత అంతా ఒకలా తీసుకుంటే డిస్కౌంట్ ఇవ్వగలం, విడివిడిగా అనేదానికి కొద్దిగా తగ్గుద్ది, పెద్ద రేట్ అనేది ఏం తగ్గదు. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. Okay, thank you all.